తిరుపతిలో బీసీవై పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బోడె రామచంద్ర యాదవ్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రధానంగా బీసీల సంక్షేమం, రిజర్వేషన్లు, కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేశారు. బీసీలను అన్ని రాజకీయ పార్టీలు అణగదొక్కుతున్నాయని రామచంద్ర యాదవ్ ఆరోపించారు. బీసీలను అధికారంలోకి తీసుకొచ్చే వరకు సమగ్ర కులగణన, రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తామని ప్రకటించారు. ముఖ్యంగా బీసీల ఓట్లతో అధికారంలోకి వచ్చిన టీడీపీ బీసీ రిజర్వేషన్లపై గతంలో పట్టించుకోలేదని మండిపడ్డారు. ఇక ఏపీలో దోపిడీ పార్టీలు ఎక్కువయ్యాయని, త్వరలో బహుజనుల శకం మొదలవుతుందని ఆయన అన్నారు. ప్రజలంతా కలిసికట్టుగా పోరాడాల్సిన అవసరం ఉందని పిలుపునిచ్చారు.
మన యొక్క ఎవరి కులాన్ని వాళ్ళు చెప్పి కులగణనని సమగ్రంగా మనందరిది కులాలలో సర్వే వచ్చేలాగా చూడాల్సిన అవసరం ఉంది.
బీసీ చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఈరోజు తిరుపతిలో జరుగుతున్న సమావేశానికి రెండు తెలుగు రాష్ట్రాల నుండి విచ్చేసిన పెద్దలకు, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గత అనేక సంవత్సరాలుగా బీసీ చైతన్య వేదిక జాతీయ అధ్యక్షులు శ్రీ వీరవల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో తెలుగు రాష్ట్రాల్లో బీసీలకున్న సమస్యలపైన కావచ్చు, హక్కులపైన కావచ్చు, మిగిలిన అన్ని అనేక అంశాలపైన పోరాటం చేస్తూ వస్తూ ఈరోజు బీసీలకు సంబంధించి సుమారు ఏడు ప్రధాన సమస్యలపైన ఇక్కడ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి రాష్ట్ర నలుమూలల నుండి పెద్దలు హాజరయ్యారు. వారి వారి అభిప్రాయం తెలియజేశారు. బీసీలను ఏ విధంగా ప్రభుత్వాలు, పార్టీలు ఉపయోగించుకుంటున్నారు, ఏ విధంగా మోసం చేస్తున్నారు, ఏ విధంగా అణచివేస్తున్నారు అనే అంశాలపైన అనేక రకాలుగా చర్చించడం జరిగింది. ఈరోజు బీసీల యొక్క డిమాండ్లు నెరవేరాలన్నా, బీసీల హక్కులు సాధించాలన్నా